ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ కానివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టడానికి అసలు రీజన్స్ ఏంటి? మేబీ మీ పార్ట్నర్ దూరంగా ఉండి ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడుతూ ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టడానికి రీజన్స్ ఏంటనేవి మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మిమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు, రీజన్ ఏంటి? సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము అసలు మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టడానికి రీజన్ ఏంటి, ఎందుకు బాధ పెడుతున్నారు? డెఫినెట్గా మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టారు, హర్ట్ అయ్యే విధంగా చాలా చాలా బాధ పెట్టారు. The magician, three of swords, the magician, page of wands, ace of swords. So me partner మిమ్మల్ని ఎంతగా అంటే తన మాటలతోనే తన మాటలతో చాలా చాలా బాధ పెట్టి దూరంగా వెళ్ళడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కానీ, హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం కానీ, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడం కానీ జరిగింది. అది కూడా దేని రీజన్ వల్ల అంటే మెయిన్ వచ్చేసి వాళ్ళకి కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్స్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీకన్నా కూడా చాలామంది ఎవరైతే ఉన్నారో eighty percent of the peop reading చూసే వాళ్ళు ఏంటంటే మీ ఆపోజిట్ జెండర్, మీ పార్ట్నర్ అనేవాళ్ళు మీకన్నా ఏజ్లో చాలా తక్కువ చిన్న వాళ్ళు అనమాట. సో అది అబ్బాయిలైనా అవ్వచ్చు, అమ్మాయిలైనా అవ్వచ్చు, ఎవరైనా కూడా ఆపోజిట్ జెండరు మీకన్నా చిన్న చిన్న పర్సన్స్. సో అండ్ అది కాక మీ పార్ట్నర్ మిమ్మల్ని వాళ్ళు మా వాళ్ళ మాటలు అనేవి మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేసే విధంగా ఉండడమే కాకుండా వాళ్ళ మాటల వల్లనే మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. మీ మనసు విరిగిపోయేలాగా మాట్లాడడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, మిమ్మల్ని తప్పుగా పోర్ట్రేట్ చేయడము, ఇవన్నీ కూడా చేశారనమాట. అండ్ వీళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని పోర్ట్రేట్ చేయడమే కాకుండా, మీలో తప్పులు వెతికి చూపిస్తూ ఉండడమే కాకుండా, వాళ్ళు గ్రేట్ అన్న విధంగానే వాళ్ళు ఎప్పుడు కూడా చూపించుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా నాకంటే ఎవరు గ్రేట్ కాదు. మేబీ మీ పార్ట్నర్ కన్నా మీరు మంచి జాబ్ చేస్తుండొచ్చు, మీ పార్ట్నర్ కన్నా మీరు మంచి గుడ్ లుకింగ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, వెల్ సెటిల్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. ఎలా ఉన్నా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే, మీ పార్ట్నరు వాళ్ళ లైఫ్లో ఎలా ఉన్నా కూడా మీకన్నా ఎక్కువ కాదు, అంటే వాళ్ళే గ్రేట్ వాళ్ళ లైఫ్లో అన్న విధంగా అయితే ఆలోచిస్తారు. ఈవెన్ వాళ్ళు ఎంత తప్పు చేసినా కూడా లేదా నేను కరెక్ట్గానే ఉన్నాను అన్న విధంగా అయితే ఆలోచించే పర్సన్స్ మీ పార్ట్నర్ అనమాట. సో మీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ వల్ల కానివ్వండి, తన మాటల వల్ల మీకు బాధ కలగడము, దూరంగా ఉండడము, ఇవన్నీ కూడా జరిగినాయి. మెయిన్ రీజన్ వచ్చేసి మాటల వలన మిస్కమ్యూనికేషన్ అండ్ మీ పాట పార్ట్నర్కి ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఇది కూడా one of the reason. Page of Cups, the Lovers, Sun, Six of Wands. And me పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి. అంటే మీ నుండి ఎప్పుడూ కూడా love and affection love and affection hundred percent రావాలి. బట్ వాళ్ళ సైడ్ నుంచి ఏంటంటే వాళ్ళకి నచ్చినప్పుడే ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది మీకు చూపిస్తారు. కానీ ఈ రిలేషన్లోకి రావడానికి ముందు మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని ఇష్టపడే రావడం అయితే జరిగింది. మీరంటే చాలా ఇష్టంతో, అంటే మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఫిజికల్గా అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అంటే మీ పార్ట్నర్ కన్నా మీరు గుడ్ లుకింగ్గా ఉండుండొచ్చు, బ్యూటిఫుల్గా ఉండొచ్చు, హ్యాండ్సమ్గా ఉండొచ్చు, అండ్ చూడడానికి కూడా అందరూ కూడా అట్రాక్టివ్ లుకింగ్ లుక్ అనేది ఉండుండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యి ఇన్ఫాచు ఇన్ఫాచ్యుయేషన్ వల్ల కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. సో అప్పుడు ఏమనిపించిందంటే, సో ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో ఉండడం నాకు చాలా అదృష్టం అన్న విధంగా అయితే వీళ్ళ భావన అనేది జరిగింది. బట్ ఏంటంటే తర్వాత తర్వాత ఏదైతే వీళ్ళ పార్ట్ మీ పార్ట్నర్కి ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏంటంటే మీరు ఫిజికల్ రిలేషన్షిప్లో ఆఫ్టర్ ఫిజికల్ రిలేషన్షిప్ అయినాక వీళ్ళలో చేంజ్ అనేది కనిపిస్తూ వచ్చిందనమాట. ఎందుకంటే దాని తర్వాతే మీరు కంప్లీట్గా మీ పార్ట్నర్కి ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళే నా ప్రపంచం అన్నట్టుగా మీరు భావిస్తూ వచ్చారు. బట్ వీళ్ళు ఏంటంటే ఓకే ఆహ్, వీళ్ళు నా లైఫ్‌లో ఒక ఇంపార్టెంట్ పర్సను అన్న విధంగా అయితే ముందు అనుకున్నారు. తర్వాత ఏందంటే ఓకే, వీళ్ళు నాకు ఇంకెక్కడికి వెళ్ళరు. ఓకే, ఫిజికల్ రిలేషన్‌షిప్‌లోను కూడా ఉన్నాం కాబట్టి వీళ్ళు నాకు కమిట్మెంట్ ఇచ్చేసారు. నన్ను వదిలిపెట్టి వెళ్ళరు. వీళ్ళకి వేరే ఛాన్స్ లేదు, దారి లేదు అన్న విధంగా అయితే వీళ్ళు ఆలోచించుకున్నారు. సో, దానివల్ల ఏందంటే మీరు చూపించే ప్రేమ కానీ, కేరింగ్ కానీ ఇవన్నీ ఏందంటే ఆఫ్టర్ ఫిజికల్ రిలేషన్‌షిప్ తర్వాత వీళ్ళు నెగ్లెక్ట్ చేయడము, టైం ఇవ్వకపోవడము. బిఫోర్ ఏంటంటే వాళ్ళకి ఎన్ని పనులున్నా, ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా పిన్ టు పిన్ అన్నీ మీకు కమ్యూనికేట్ చేయడము, గ- మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గైడ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేసేవాళ్ళు. బట్ ఆఫ్టర్ ఏదైతే ఆహ్, తర్వాత తర్వాత ఏంటంటే మీరు మెసేజ్ చేస్తే కానీ మెసేజ్ చేయని విధంగా, మీరు కాల్ చేస్తే గానీ రిప్లై ఇవ్వరు, కాల్ చేస్తే గానీ లిఫ్ట్ చేయని విధంగా అలా స్లోగా స్లోగా అది హ్మ్. ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ట్వంటీ ఫోర్ అవర్స్‌లో వన్ ఆర్ టూ మినిట్స్ కూడా గ్యాప్ ఇవ్వని పర్సన్స్ ట్వంటీ ఫోర్ అవర్స్‌లో వన్ ఆర్ టూ మినిట్స్ కూడా టైం ఇవ్వలేని సిట్యుయేషన్‌కి వచ్చిందనమాట. మేబీ మీ పార్ట్నర్ ఏందంటే వాళ్ళ లైఫ్‌లో ఆహ్, మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని చాలా చాలా కేరింగ్ అండ్ ఎఫెక్షన్‌తో చూస్తూ ఉంటారనమాట. వీళ్ళు మంచిగా ఉండాలి, వీళ్ళ లైఫ్‌లో సెటిల్ అవ్వాలి, మంచిగా వీళ్ళు ఆహ్, కెరియర్‌లో గ్రోత్ అవ్వాలి, వీళ్ళ లైఫ్‌లో ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలన్న విధంగానే మీరు ప్రే చేస్తూ ఉంటారు. దేవుళ్ళు ఈవెన్ మీరు మీకోసం కన్నా కూడా మీ పార్ట్నర్ కోసం మీరు ఎక్కువగా ప్రే చేయడం కానీ, పూజలు చేయడం కానీ, మొక్కుకోవడం కానీ ఇవన్నీ కూడా చేశారు. సో, వీళ్ళసలు మెయిన్ రీజన్ ఏంటి? వాళ్ళ ego and attitude okay. But బ్యాక్‌గ్రౌండ్‌లో ఇంకేదన్నా రీజన్ ఉందా వీళ్ళు దూరంగా మిమ్మల్ని పెట్టడానికి? Knight of Cups, Knight of Wands, Nine of Cups, Three of Wands. And me పార్ట్నర్ ఏందంటే తనకు నచ్చినప్పుడు వాళ్ళలో ఎంత ప్రేమ చూపిస్తారంటే అంత ప్రేమగా ఉంటారనమాట. అండ్ వాళ్ళకి ఏదన్నా మాట్లాడాలి అనిపించకపోయినా, లేకుంటే వీళ్ళ మెంటాలిటీ అంటే వీళ్ళు వాళ్ళని మీరేమైనా కొంచెం తక్కువ చేసి చూసినా, నెగ్లెక్ట్ చేసినా, అవాయిడ్ చేసినా, అంటే మీరు ఇంటెన్షన్‌తో చేయకపోయినా కూడా వాళ్ళకేమనిపిస్తదంటే ఆ టైంలో కంపల్సరీ వీళ్ళు కావాలనే చేస్తున్నారు, వీళ్ళు నన్ను అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ హర్టింగ్ అనేది వాళ్ళు తీసుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉండరు. వన్స్ ఒకవేళ వాళ్ళకి అలాంటి హర్టింగ్ మీరు ఇచ్చారు అనుకోండి, డైరెక్ట్‌గా కాకపోయినా ఇండైరెక్ట్‌గా వాళ్ళకి అలాంటి సిట్యుయేషన్ ఏర్పడి మీరు మాట్లాడలేని సిట్యుయేషనో, లేకపోతే వాళ్ళు మాట్లాడాలనుకున్న టైంలో మీరు మాట్లాడకపోవడం, ఇలా చేయడం వలన వాళ్ళు దాన్ని రిటర్న్ డబుల్ ఇవ్వడానికి, ఎక్స్‌చేంజ్ చేయడానికి ఆహ్, ఎప్పుడు కూడా ట్రై చేస్తారు. అంటే నువ్వు నాకు ఇచ్చావు కాబట్టి నీకు తెలియాలి నా నేను ఆహ్, ఏ పె- ఎలాంటి పెయిన్ అనుభవించాను అనేది కూడా మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా.
అండ్ మెయిన్ రీజన్ వచ్చేసి మీ ఇద్దరి మధ్య ఓన్లీ ఇగో అండ్ యాటిట్యూడ్ మాత్రమే. మీ పార్ట్నర్ ఏందంటే తనే గొప్ప, తనకు తన లైఫ్‌లో తను మాత్రమే ఆహ్, ఆహ్, గ్రేట్ అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ తన సైడ్ నుంచి ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో ఫ్యామిలీ పరంగా కానివ్వండి, రిలేషన్‌షిప్ పరంగా కానివ్వండి, ఏవైతే ఉన్నాయో తన కెరియర్ పరంగా కానీ, గోల్స్ పరంగా కానీ ఎప్పుడు కూడా మీరు అడ్డు రాకూడదు. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీలో కూడా మీకు డిస్టర్బెన్స్ జరగకూడదు ఈ రిలేషన్‌షిప్ వల్ల వలన అనైతే ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు. బట్ వాళ్ళకి ప్రేమ అయితే ఉంది. కానీ ఆ ప్రేమను ఎక్స్‌ప్రెస్ చేసే విధానం అనేది అంతగా తెలియదనమాట మీ పార్ట్నర్‌కి. ఎప్పుడేందంటే హ్మ్, కొంచెం డామినేటింగ్ నేచర్ ఉంటూ ఉంటుంది. ఆ డామినేటింగ్ నేచర్ వల్ల ఏంటంటే వాళ్ళ ప్రేమ కూడా వాళ్ళు ఆహ్, కంట్రోల్ కంప్రెస్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. అండ్ బట్ ఎప్పుడైనా మీరు హ్మ్, ఏదైనా బ్లాక్ చేసుకున్న టైంలో కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, మీరు వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటే డెఫినిట్‌గా వాళ్ళు ఆహ్, మెల్ట్ అవుతారు. కానీ ఆ టైంలో కూడా మీరేందంటే మీ ఇగో అండ్ యాటిట్యూడ్ వన్స్ మీరు వాళ్ళని కావాలనుకుంటే కనుక మీ ఇగో అండ్ యాటిట్యూడ్‌ని పక్కన పెట్టాలి. బట్ పాయింట్ ఔట్ చేసే విధంగా అయితే వాళ్ళతో మాట్లాడకూడదు. మీరు వన్స్ మళ్ళీ ఆహ్, రీయూనియన్ అవ్వడానికో, బ్లాక్‌లో నుండి తీయడానికో ఇలాంటి వాటికి కంపల్సరీ మీరు వీళ్ళ నుంచి ఫాలో అవ్వాల్సిందైతే మెయిన్ అయితే ఇదే అనమాట. సో, వాళ్ళకి మెయిన్ రీజన్ వచ్చేసి వేరే వేరే ఏ రీజన్స్ ఏం లేవు. ఓన్లీ ఇగో అండ్ యాటిట్యూడ్ అనమాట. సో, మీరేదో అన్నారని, వాళ్ళేదో అన్నారని మిస్‌కమ్యూనికేషన్ వల్ల మాత్రమే వాళ్ళ లైఫ్‌లో సో, ఎందుకు ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతా ఉంటాయి. సో, దూరంగా ఉంటే బెట్ బెటరు. వీళ్ళు నన్ను ఎప్పుడు తక్కువ చేసే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళెప్పుడు నన్ను తక్కువ చూసే చూస్తా ఉంటారు. నేనేం చెప్పినా వినరు. నాకు నచ్చినట్టు ఉండరు అన్న విధంగా ఆలోచించుకుని మాత్రమే మీ పార్ట్నరు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. Three of Pentacles, Five of Pentacles, Eight of Pentacles, Seven of Pentacles. So and me పార్ట్నర్ కోసం మీరు చాలా చాలా ఫైనాన్షియల్‌గా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, చాలా చాలా హెల్ప్ చేశారు. అండ్ మీ పార్ట్నర్ ప్రెజెంట్ ఇప్పుడున్న సిట్యుయేషన్ ఏంటంటే వాళ్ళ లైఫ్‌లో ఆహ్, మేబీ వాళ్ళు ఎవరికైనా మనీ ఇచ్చి మోసపోవడమో, లేకపోతే మనీ స్ట్రక్ అయిపోవడమో, లేకుంటే మనీ లాస్ అయిపోవడమో, దానివల్ల వీళ్ళ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఆహ్, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానీ, ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారనమాట ప్రెజెంట్ అయితే. సో, దానివల్ల ఏంటంటే ఎక్కువగా వీళ్ళ లైఫ్‌లో ఏం జరిగినా కూడా రీజన్ వచ్చేసి మీరు ఒక రీజన్‌గా తీసుకుంటారనమాట. అంటే మీకు దూరంగా ఉండడము, ఆ డిస్ డిప్రెషన్‌లో ఉండడం వల్ల మీకు దూరంగా ఉండి మీ లైఫ్‌లో ఏ గొడవలు కూడా ఉండకూడదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకున్న అగ్రెసివ్నెస్కి వాళ్ళు వాళ్ళు ఏ చిన్న మాటని కూడా తీసుకోవడానికి రెడీగా ఉండారనమాట. అది పాజిటివ్ అయితే okay. But negative word one word కూడా వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉండరు. ఎందుకంటే వాళ్ళ కోపం కానీ, అగ్రెసివ్నెస్ కానీ వాళ్ళని ఏంటంటే వీళ్ళు కూడా నన్ను పాయింట్ అవుట్ చేస్తున్నారు, నా వాళ్ళు కూడా నన్ను పాయింట్ అవుట్ చేస్తున్నారు అన్న విధంగానే ఆలోచిస్తారు తప్ప, లేదు వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు, నాలో ఏమన్నా మిస్టేక్ ఉంటే సరి చేసుకోవడానికి అంటున్నారేమో, లేదు నేను ఒకసారి విందాము వీళ్ళ మాట అన్న విధంగా అయితే ఆలోచించారు. ఏంటంటే మీరు కూడా వాళ్ళ తప్పులే ఎత్తి చూపిస్తున్నారు. సో అందరూ మీరు ఒకటే. సో అలాంటి వాళ్ళని ఎందుకు నా కోసం నా లైఫ్లో ఉండాలి? సో అట్లీస్ట్ మీరైనా అర్థం చేసుకొని వాళ్ళకి నచ్చినట్టు ఉండే సిచ్యువేషన్ లేనప్పుడు ఎందుకు ఇలాంటి రిలేషన్షిప్? సో నాకున్న ప్రాబ్లమ్స్కి నేను సఫర్ అవుతూ ఉంటే మీరు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టడము, బాధ పెట్టడము, వాళ్ళని పాయింట్ అవుట్ చేయడము ఎందుకు చేయాలి అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. అండ్ వీలుంటే ఏదైనా హెల్ప్ చేయదలుచుకుంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలి, లేకుంటే సైలెంట్గా దూరంగా ఉండడం బెటర్. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కూడా వాళ్ళు సెల్ఫిష్నెస్ చూసుకుంటున్నారు. ఏంటంటే వీలుంటే హెల్ప్ చేయాలి, లేకుంటే దూరంగా ఉండాలి. అంతేగాని పార్ట్నర్ అంటే అన్నీ బాగుంటేనే మన లైఫ్లో ఉండాలి, అన్నీ బాగుంటేనే వీళ్ళతో మనం లైఫ్ కంటిన్యూ చేయాలి అని అనుకునే రిలేషన్షిప్ అనేది యూజ్ అండ్ త్రో టైప్లోనే ఉంటుందన్నమాట. మీ పార్ట్నర్ కూడా అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సనే అనమాట. సో మీ లైఫ్కి బాబా గైడెన్స్ ఏమిస్తారనేది చూద్దాము. మీ ఇద్దరు రిలేషన్షిప్కి నిర్లిప్తత, మనుషులు మరియు పరిస్థితులండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషులు మరియు పరిస్థితులండి పారిపోవడం కాదు, వాటిపై నియంత్రణ ఇవ్వద్దు. అంటే ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్, ఇప్పుడు మేబీ మీ పార్ట్నర్ కానివ్వండి, లేకపోతే మీ పర్సన్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ are family members ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారు మోసం చేశారు లేకపోతే అది ఫైనాన్షియల్గా కానివ్వండి, రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, ఏదో ఒకటి మోసం చేయడమో, లేకపోతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడమో, మిమ్మల్ని అబ్యూజ్ చేయడమో ఏదో ఒకటి చేశారనుకోండి, వాళ్ళకి దూరంగా ఉండడం వల్ల అది ప్రాబ్లమ్కి సొల్యూషన్ కాదు. అక్కడ మీ మీద పడిన నింద అనేది అది అలానే ఉంటుంది కదా. సో అదే మీరు వాళ్ళకి కరెక్ట్ సమాధానం, ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని ఏదైనా మాట అంటే కనుక దాంట్లో మీ తప్పు లేకుంటే మీరు డిఫైన్ చేసుకోవచ్చు, నా తప్పు లేదని డిఫైన్ చేసుకోవచ్చు. అలా కాకుండా సో వీళ్ళు ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు కాబట్టి నేను వీళ్ళకి దూరంగా ఉండడమే బెటర్ అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఏంటంటే మీ మీద ఉన్న ఇంప్రెషన్ ఏదైతే ఉందో బ్యాడ్ ఇంప్రెషన్ అనేది అది అలానే ఉండడమే కాకుండా వాళ్ళు ఇంకొక నలుగురికి అది పోర్ట్రేట్ చేస్తూ ఉంటారనమాట, నలుగురికి ప్రచారం చేస్తూ ఉంటారు. సో మీరు మీ లైఫ్ని మీ చేతిలోనే ఉంచుకోవాలి. ఒకళ్ళు మిమ్మల్ని అడిగి అనే ఛాన్స్ అనేది వాళ్ళకి ఇవ్వకూడదు. ఒకవేళ అన్నా కూడా అది మీరు సమాధానం చెప్పే విధంగానే మిమ్మల్ని మీరు డిఫైన్ చేసుకునే విధంగా ఉండాలి.
మూడు మంత్రములు: మంచి ఆలోచనలను, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో, ఎప్పుడు కూడా ఆల్రెడీ మీరు చాలా soft nature and good good persons అండి. అంటే ఎవరికైనా కూడా ఆహ్, ఆపద వచ్చిందంటే ఆహ్, అది కూడా మీ దగ్గరకు వస్తే కనుక మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టైనా కూడా వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ నుంచి బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తారు. అది మీ పార్ట్నర్ అవ్వనివ్వండి, ఫ్రెండ్స్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వనివ్వండి, ఎవరికైనా కూడా. సో, మీరేంటంటే ఇప్పుడు మీకున్న మీ పార్ట్నర్ సిట్యుయేషన్స్ వల్ల కానివ్వండి, మీరు డిప్రెషన్‌లోకి వెళ్ళ కానివ్వండి వెళ్ళడం వల్ల కానివ్వండి, మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్‌కి మనీ ఇచ్చి మోసపోవడం కానీ, ఇలా చేయడం వలన, సో, నేను మంచి చేసినా కూడా నాకు చెడే ఎదురొస్తుంది. సో, మంచి చేయకూడదు ఈ రోజుల్లో. అసలు మంచి చేయడం వల్లనే ఆహ్, మంచి చెప్పడం అనేది తప్పు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. సో, నేనేం మంచి చేస్తే, ఎంత మంచి చేసినా కొంతమంది ఎన్ని పూజలు చేస్తుంటారు, వ్రతాలు చేస్తుంటారు. అయినా కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కొంతమందికేందంటే ఏం చేయకుండా పక్కన వాళ్ళు మోసం చేసినా, ఇచ్చేసినా వాళ్ళ లైఫ్ ఎప్పుడు హ్యాపీగా బిందాస్‌గానే ఉంటది. దాని మీన్స్ ఏందంటే ఈరోజు మంచి చేసిన వాళ్ళకి చెడు జరగొచ్చు, కష్టాలు రావచ్చు. బట్ ఏ రోజుకైనా కూడా అవసరమైనప్పుడు మీకెప్పుడైతే అవసరం ఉంటదో ఆ టైంలో దేవుడు మీరు చేసిన మంచే మీకు తిరిగి వస్తది. పుణ్యం రూపంలో తిరిగి వస్తుంది. సో, డెఫినెట్‌గా మనం మంచి చేసినా మనకు చెడే జరుగుతుంది కాబట్టి మనం అసలు ఈ మంచి పనులే చేయకూడదు అన్న విధంగా అయితే ఆలోచించకూడదు. సో, ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండాలి. నువ్వు ఏకాకివి కాదు. అన్ని పరిస్థితుల్లోనూ నేను నీతో ఉన్నాను. సో, మీ పార్ట్నరు మీతో దూరంగా ఉండడం వలన సో, మీకంటూ ఎలాంటి లైఫ్ లేదు. నన్ను ఒంటరి వాళ్ళు చేసేసారు. వీళ్ళు నా లైఫ్‌లో వచ్చి ఆహ్, హ్యాపీగా ఉన్న నా లైఫ్‌లోకొచ్చి ఇప్పుడు ఇలా ఒంటరిగా నాలో నేనే బాధపడుతూ ఎవరికీ చెప్పుకోలేని విధంగా నన్ను ఇలా వదిలేశారని అయితే మీరెప్పటికీ బాధపడవద్దు. సో, పరిస్థితులు ఎలాంటి పరిస్థితులైనా కూడా మన లైఫ్‌లో మనము నమ్మిన దేవుళ్ళు కానీ, ఇష్టదైవాలు కానివ్వండి, యూనివర్స్ కానివ్వండి, మనకెప్పుడూ కూడా తోడుగా ఉంటాయి. సామరస్యము మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. అవన్నీ తత్వాలకు సమన్వయపరుస్తుంది. ఏవైతే ఫైవ్ ఎలిమెంట్స్‌కి సంబంధించినవి ఉన్నాయో fire and water and sky element, air element, fire element ఏవైతే ఉన్నాయో ఈ ఫైర్ ఎలిమెంట్స్‌ని మన బాడీలో కూడా ప్రతి ఒక్కళ్ళ బాడీలో కూడా ఉంటాయన్నమాట. అంటే కోపము, బాధ, భయము, ఆహ్, అలాగే emotions అన్ని ఎమో ఫైవ్ ఎమో emotions కూడా మన లైఫ్‌లో మన లా మన లైఫ్‌లో మన బాడీలో కూడా ఉంటాయి. ఎలా అయితే బయట ఉంటాయో పంచభూతాలు అలాగే మన లైఫ్ మన బాడీలో కూడా ఉంటాయన్నమాట. సో, వాటిని ఎప్పుడూ కూడా మనం కంట్రోల్‌లో పెట్టుకోవాలి. అంటే ఎక్కువ కోపము చూపించకూడదు ఎవరికి ఎవరి మీద కూడా ఎక్కువ బాధపడిపోయి డిప్రెషన్‌లోకెళ్ళి ఇది చేయకూడదు. సో, ఎప్పటికి కూడా మనము ఓ ఏ స్టెప్ తీసుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని కొంచెం కామ్ అయిపోతే గనక సో, అన్నిటిని మనం బ్యాలెన్స్ చేయగలుగుతాము. సో, ఒకవేళ మీరు కోపం ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా ఏడుస్తూ ఉన్నా కూడా కొంచెం కూల్‌గా ఉండడానికి బ్రీతింగ్ ఎక్సర్‌సైజ్ లాంటివి కానివ్వండి, మెడిటేషన్ లాంటివి కానీ చూసి వాటిని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో, ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.